Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. సబ్కా మాలిక్ ఏక్ హై అనగా అందరి భగవంతుడు ఒకడే అని సాయిబాబా గారు చెప్తారు. అలాగే బాబాగారు అంటారు, ధర్మం విషయంలో అందరి భగవంతుడు ఒక్కడే. హిందువు ధ్యానం చేయాలి, ముస్లిం నమాజ్ చేయాలి, కానీ వారి వారి మార్గం ఒకటే, ఆ దేవుడి దగ్గరికని గుర్తుంచుకోండి అంటారు బాబాగారు. ఎవరి ధర్మానికి అనుగుణంగా వారు నడుచుకోవాలి. హిందువుల మందిరంలోకి ముస్లిం వస్తే వారికి విరుద్ధంగా నడుచుకోరాదు. అలాగే మసీదులోకి హిందువు వస్తే వారికి విరుద్ధంగా నడుచుకోవద్దు. మందిరంలో కానీ మసీదులో కానీ ఎవరికి వారు అన్నదమ్ముల వలె కలిసి మెలిసి ఉండాలి, ఒకరినొకరు నిందించుకోకూడదు అంటారు బాబాగారు. పర ప్లస్ ఆత్మ అనగా పర ఇతరుల్లో ఉన్నది కూడా ఆత్మయని తెలుసుకుంటే ఆ భగవంతుడి గురించి తెలుసుకుంటారు. ఆత్మారాముడు అమరమై ఉన్నాడు, అతడికి మరణం లేదు, ఇప్పటికీ ఎప్పటికీ అలాగే ఉన్నాడు. నేను అంతటా ఉన్నాను, ఎవరెంత దూరంలో ఉండి పిలిచినా పలుకుతాను. చైతన్య రూపంలో అందరిలో ఉన్నాను, అంతటా వ్యాపించి ఉన్నాను అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో బోధించినట్లుగా నేను కూడా అదే వాక్యాలను బోధిస్తున్నాను అంటారు బాబాగారు. మనస్సు నిర్మలంగా ఉండి అదృష్టం కలిసి వచ్చిందంటే ఒక్కసారి నామస్మరణ చేసుకొని సంకల్పం చేసిన మీ కోరికలు నెరవేరుతాయి. కానీ సంతు మహాత్ముల దర్శనం ఎంతో అవసరమై ఉంటుంది. కేవలం మీరు నిర్మల మనసుతో స్మరిస్తే చాలు, ఒక్కసారి ఆ వైపు దృష్టి సారిస్తే మీరనుకున్నది నెరవేరుతుంది. రాజులు ఒక రాజ్యానికి, ఒక దేశానికి అధిపతులు కావచ్చును, కానీ సంత మహాత్ములు విశ్వానికి రాజులై చక్రవర్తులై వెలుగుతారు. భగవంతుడి కంటే సంత మహాత్ములు గొప్పవారు. ఎందుకంటే పంచమహాభూతాలు వారి అధీనంలో ఉంటాయి. మామూలు మానవుడి వల్ల ఈ కార్యాలు జరగవు. కానీ సంత మహాత్ములు ఎటువంటి గొప్ప గొప్ప కార్యాలనైనా చేయగల సామర్థ్యం గల సమర్థ సద్గురు యోగీశ్వరులు వారు. వారు ఇచ్ఛామరణాన్ని పొందుతారు, అయినా తమ ఇచ్ఛానుసారంగా మళ్ళీ అవతారం దాల్చుతారు. బాబాగారు అంటారు కదా, మీరు నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు. నేను ఇక్కడ కూర్చున్నా ప్రతిదీ చూసి వస్తాను. ప్రతి ఒక్కరూ మనసును చూస్తాను. మీరింకా నన్ను మనిషిగానే ఈ ఆకారంలోనే చూస్తున్నారు. నేను కేవలం మీకు కనబడటానికి ఇలా పులాజిలా ఉన్నాను. కానీ నా కార్యం మాత్రం అగమ్య గోచరంలా ఉంటుంది. ఎవరిని ఎప్పుడు ఎలా ఉద్ధరించాలో, ఎవరికి ఏది ఇవ్వాలో, ఎవరికి ఎప్పుడు శిక్ష పడుతుందో ఇది ఎవ్వరికీ తెలియదు. కానీ సంతుమహాత్ముల కార్యాలు గుప్తంగా జరుగుతుంటాయి. వారి అనుభవసారములు మీకు జ్ఞానరూపంలో అందిస్తున్నాను. ఆత్మను వెన్నవలే నిరాకార రూపంలో మీకు చూపెడుతున్నాను. అభిమానంతో వెళ్లకుండా, ఆశను కపటాన్ని పెంచుకోకుండా కావలసినంత మాత్రమే సంపాదించుకోండి. అత్యాశకు వెళ్ళకండి. ఎవరిని ద్వేషించకుండా మిమ్మల్ని మీరు తెలుసుకోండి. సుఖం అనేది ఆత్మలోనే దాగి ఉందని, ఆత్మ కంటే మరేమీ ఉంది? ధర్మం అంటే శాశ్వతమైన ఆత్మసుఖం. సంసారంలో ఉంటూనే పరమార్థాన్ని సాధించండి. మీరెంత చేసినా, ఎంత సంపాదించినా సంసారంలో సుఖం దొరకదు. చివరికి దుఃఖమే మిగులుతుంది. కానీ మీరు ధ్యాన సాధన చేసి ఆత్మ సుఖం పొందగలరు. ఇంతవరకు ఏ మహాత్ములు ఆత్మను గురించి ఈ విధంగా వివరించి బోధించలేదు. ఆత్మ ఉందని చెప్పారు, కానీ ఆత్మను దర్శించు మార్గంను చూపించలేదు. ఆత్మకు జాతి లేదు, మతము లేదు. ఈ శరీరము నాశవంతమైనది, ఆత్మ శాశ్వతమైనది. శరీరాభిమానంతో పాపాలు చేస్తుంటారు. అందుకే పాపాలు చేయకండి, ఆత్మసుఖాన్ని పొందే మార్గంను చూపెడుతున్నాను. అందుకనే ఆత్మధ్యానం చేయండి. సంతుమాత్ముల ఆత్మబోధనలు విని మీరు సన్మార్గంలో నడవండి అంటారు బాబాగారు. జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
आता मी सर्वांना नमस्कार करतो. तर सर्वांना काही देवाबद्दल, परमेश्वराबद्दल, आध्यात्मिक ज्ञानाबद्दल सर्वांना चांगले. आता मी काय जास्त सांगत नाही, पण सुरूला जे आपण सुरूपासून आपल्या इकडं प्रथा आहे, म्हणजे जय जय राम कृष्ण हरी इथून सुरुवात आहे आपल्या महाराष्ट्राला. कोणते कीर्तनकार असो, काही असो, मग आपणाला ते घ्यावं लागेल थोडंसं, नाही का? जय जय राम कृष्ण हरी हे आपण किती खेप म्हणत आलो, ऐकत आलो, पण याचा भावार्थावर लक्ष केलं नाही. ते सांगतो.
जय जय राम कृष्ण हरी, जय जय राम कृष्ण हरी, जय जय राम कृष्ण हरी. कोणते राम कृष्ण हरी? जे जे दिसे भूते ते ते मानिजे भगवंतया रूपा. जय जय राम कृष्ण हरी. रूप पाहता लोचनी सुख झाले हो साधने. हा, जय जय राम म्हणजे जे जे दिसत ते राम कृष्ण उरलेला हरी. जय जय राम कृष्ण हरी, जय जय राम कृष्ण हरी. आम्ही असं समजलं, रामाचं नाव घेतलं, आम्ही कृष्णाचं नाव घेतलं, याचा अर्थ असं होत नाही. जे जे राम जे जे कृष्ण दिसेल ते ते जेवढा प्राणी दिसल आध्यात्मिक ज्ञानातून याचा भावार्थ असं झालं.